ఫ్రెండ్స్, ఈరోజు తేదీ ముందుగా చూసుకున్నట్టయితే 6వ తారీఖు 1వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్ పొజిషన్ అయితే చూడండి. సో నేను డైలీ ఎంటర్ అయ్యేది ఇటు నుంచి అండి. అసలు ఇటే దాదాపు 20-30 వేలు బస్తాలు అయితే ఉన్నాయన్నమాట.
ఎవడు మోస్తాడు, ఎవడేం చేస్తాడు, ఏం అర్థం కావట్లా.
సో చూస్తున్నారు కదా, ఈరోజు అయితే విపరీతంగా బస్తాలు అయితే రావడం జరిగింది. బా.
ఖమ్మం అంటే సన్నం, అందుకే మాకు వచ్చిన గోల.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు దాదాపు 70,000 బస్తాలు దాటాయండి. నిన్న 65,000 దాటాయి. సో ఈరోజు 70,000 నుంచి లక్ష బస్తాల మధ్యలో అయితే ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్కు విపరీతంగా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. సో ఈరోజు రేపు ఒక 2 రోజులే ఉంటుంది మార్కెట్, మళ్ళీ 2 రోజులు సెలవు అయితే ఉంటుందన్నమాట. సో అందుకోసానికి బస్తాలు అయితే విపరీతంగా అయితే రావడం జరిగింది. దాదాపు 1,00,000 బస్తాల వరకు అయితే వచ్చి ఉంటాయండి. సో మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్. సో ఈరోజు వచ్చేసి తేదీ వచ్చేసి 6వ తారీఖు, 6వ తారీఖు గురువారం. సో చూస్తున్నారు కదా, గురువారం మార్కెట్కి ఎన్ని బస్తాలు వచ్చాయో. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అవును బ్రదర్ పుల్లారావు గారు, ప్రస్తుతం అయితే 14,000 నడుస్తుంది. అంటే జెండా పాట 14,000 నడుస్తుంది. కానీ జెండాతో పాటు ఇక్కడ తీసుకోవట్లేదు కాబట్టి ఈ రేట్లలో అయితే రైతుకు మిగిలేది ఏం లేదు. సో వాటికే సరిపోతాయి. సో స్టాక్ పెట్టుకుందామన్నా కానీ కుదరదు. ఎందుకంటే ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క రైతు సోదరులు కావచ్చు అప్పు తెచ్చుకునే మ్యాక్సిమం పండిస్తారు కాబట్టి ఇవి ఏసీలో పెట్టుకుని చేసేంత అయితే ఉండదు.
లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి అయితే రిఫర్ అవుతుంది. సో ఈరోజు దాదాపు 1,00,000 బస్తాల వరకు అయితే ఖమ్మం మార్కెట్కు రావడం జరిగింది. ఖచ్చితంగా 80,000 బస్తాలు అయితే ఖచ్చితంగా దాటే ఉంటాయి, తక్కువలో తక్కువ. సో మామూలుగా అసలు ఇటు బస్తాలే రావు డైలీ. సో చూస్తున్నారు కదా, ఇంకా ఏసీ బస్తాలు ఇంకా రాలేదు. ఏసీ బస్తాలు కూడా వస్తాయి. అసలు ఎక్కడా గ్యాప్ లేదండి. అసలు విపరీతంగా అంటే విపరీతంగా వస్తాయన్నమాట బస్తాలు. మరి ఈరోజు గురువారం, రేపు శుక్రవారం 2 రోజులే మార్కెట్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ 2 రోజులు సెలవులు వస్తాయి. శని, ఆదివారాలు మార్కెట్కు వారాంతపు సెలవులండి. సో చూస్తున్నారు కదా, ఇది మిర్చి మార్కెట్ మొత్తం. సో లైవ్కి వచ్చే ప్రతి ఒక్క రైతు సోదరులు కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన వీడియో అనేది వెళ్తుంది.
రైతులు
సో చూస్తున్నారు కదా, విపరీతంగా అంటే విపరీతంగా, అంటే ఈ సంవత్సరంలో ఇదే హైయెస్ట్ అండి మార్కెట్కి ఇన్ని బస్తాలు రావడం.
మంచిగా రెండు రోజులు.
సో మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను అన్నమాట. ఈ మార్కెట్ గురించి కావచ్చు, ధరల గురించి కావచ్చు, ఇంకేమన్నా.
ఇవాళ వేరే
సో ఖచ్చితంగా మీరు కామెంట్ అంటే చేయండి, మీ కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. ఖమ్మం మార్కెట్లో 7:30కి మనకు జెండా పాట అనేది జరుగుతుందండి. 7:30 తర్వాత ఎంత కొనుగోలు చేశారు ఏంటనేది మనకి మొత్తం తెలుస్తుంది. ఇప్పుడే మాత్రం ఎటువంటి కొనుగోలు గురించి కానీ ఏమీ తెలియదు. సో నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్ బుధవారం వచ్చేసి 14,000 చేయడం జరిగింది. అదేవిధంగా మంగళవారం చూసుకున్నట్లయితే 14,100 అయితే చేయడం జరిగింది. సోమవారం చూసుకున్నట్లయితే 14,200 అయితే చేయడం జరిగింది. అంటే సోమవారం నుంచి రోజుకు ఒక 100 రూపాయలు అంటే తగ్గుకుంటూ రావడం జరిగిందండి. సో ఇంకా ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మాత్రానికి మనకు ఖచ్చితంగా 7:30కి అయితే జెండా పాట అవుతుంది. జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. సో దాంట్లో మనం తెలుసుకోవచ్చు జెండా పాట ఎంత చేశారు ఏంటనేది. <coughs> సో చూస్తున్నారు కదా, మీకు మొత్తం కనిపిస్తుందో లేదో క్లారిటీగా, అసలు విపరీతంగా.
ఈ టైప్ బస్తాలు పోతాయి.
బస్తాలు దింపినోడు కాపలా చెప్పే పని లేదా?
ఈ సంవత్సరం ఇదే హైయెస్ట్ అండి ఇన్ని బస్తాలు రావడం. సో లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ మీరు చేసే ఒక్క లైక్ చాలామందికి రిఫర్ అవుతుంది, వీడియో రూపంలో వెళ్తుంది. సో ప్రజెంట్ అయితే రేట్లు లేవు కాబట్టి అదే ఇట్లానే ఉంది ఫ్రెండ్స్. బ్రదర్ <clears throat> పరిస్థితి ఘోరంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పెట్టుబడులకి ఈ ధరలకి కనీసం పెట్టిన పెట్టుబడి కూడా జస్ట్ మనం ఈ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ కూలీలకే సరిపోతున్నాయి. కూలీల కంటే ఇప్పుడు తోట కోయడానికి కావచ్చు, అదేవిధంగా మిర్చి కాయలు ఏరడానికి కావచ్చు, తొక్కడానికి కావచ్చు, అన్నీ వీటికే సరిపోతున్నాయి. వాటికే ఇంకా మిగిలేదంటూ ఏం 14,000 హైయెస్ట్ ప్రైస్ అంటే 12,000 13,000 తీసుకుంటున్నారు. ఈ 13,000లో ఏం మిగులుతాయండి? పరిస్థితి ఘోరంగానే ఉంది మన రైతులది ప్రస్తుతం అయితే. ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అండి. ఖమ్మం మిర్చి మార్కెట్లో 7:30 జెండా పాట అనేది అవుతుంది. 7:30 తర్వాత మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాము. ఉమేష్ బ్రదర్ హాయ్ అండి. సో లైవ్కి వచ్చారు, thanks. అదేవిధంగా మన ఈ లైవ్ని కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది రైతులకి ఇది ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు కొత్తగా. సో ఏ విధంగా ఉంటుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అండి. ఖమ్మం మిర్చి మార్కెట్కు ఎక్కువ తేజ రకాలు అయితే వస్తాయి, సన్నాలు. కాస్ట్ అంటే ఇంకా జెండా పాట అవ్వలేదు బ్రదర్. మనం ప్రతి వీడియోలో ఈ లైవ్ ఒకటి, అదేవిధంగా జెండా పాట వీడియో ఒకటి, అంటే కాస్ట్ ఎంత పెట్టారు ఏంటనేది అయితే ప్రతి ఒక్కటి మనం అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అట్లా మీరు చూసుకోవచ్చు. ఏసీ పెట్టుకుంటే రేటు ఉంటుందా? అదే చెప్పలేమన్నా, ప్రస్తుతం ఉన్న రేట్లు అదేవిధంగా <clears throat> రేట్లు పెరుగుతాయని అయితే ఇప్పుడే ఏం లేదు. ఈ నెల మొత్తం నడిచిన తర్వాత మనకు ఏ విధంగా నడుస్తుంది మార్కెట్ అంటే, ఇప్పుడు ఏంటంటే మనకు ఈ మిర్చి ఎక్కువగా వస్తుంది కాబట్టి ప్రజెంట్ ఎక్స్పోర్ట్ కూడా లేదని అయితే అంటున్నారు. అదే ఒక నెల తర్వాత మనకు మిర్చి తగ్గుతుంది. అప్పటి నుంచి అయితే మనకు ఈ మార్కెట్ అనాలిసిస్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ధరలు అంటే సప్లై తగ్గే కొద్దీ ధరలు ఏమైనా పెరుగుతాయా లేదా అనేది తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు 1, 2 నెలలు మాత్రం అసలు ఎటువంటి ధరలు అనేవి పెరగవు మనకు. దాని తర్వాత నుంచి మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం మార్కెట్ని ముందుగా అంచనా వేయలేము కాబట్టి నీకు ఈ జవాబు అయితే చెప్తున్నాను. తేజ యావరేజ్ ఎలా ఉంది? తేజ యావరేజ్ అంటే బెస్ట్లు వచ్చేసి మనకు ఇప్పుడు యావరేజ్గా మనకు 14,000 జెండా చేశారనుకో నిన్న. బెస్ట్లు వచ్చేసి 14,500, అంటే డీలక్స్లు వచ్చేసి 38, 13,800 లోపు రాయడం అయితే జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మీడియాలు వచ్చేసి 11,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 12,000, 12,000 మధ్యలో అయితే రాయడం జరుగుతుంది. అదేవిధంగా తేజ తాలూకు కనుక చూసుకున్నట్లయితే 6,000, 6,800 వరకు అయితే రాస్తున్నారు. ప్రజెంట్ అయితే అపరాలు మార్కెట్కి ఏం రావట్లేదండి. శనక్కాయలు అయితే రావట్లేదు ప్రభాస్ గారు. <clears throat> So అపరాలు ఇప్పుడు ఖమ్మం మార్కెట్లో ఎటువంటి అపరాలు అనేవి స్టార్ట్ కాలేదు. సో అవి స్టార్ట్ అయితే మనకు ఎంత నడుస్తుంది ఏంది అయితే మామూలుగా మిర్చి మార్కెట్లోనే ఒక బస్తా తీసుకొచ్చారు ఒకరోజు. అప్పుడు మన ఈ హమాలీలే తీసుకోవడం జరిగింది. 100కి 2 కేజీలు అంటే 50 రూపాయలు లెక్క కేజీ తీసుకోవడం అయితే జరిగింది. అది కూడా ఇప్పుడు కాదు, 10 రోజుల క్రితం కొత్త కాయ అది కూడా. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు అక్కడ కనిపిస్తున్నారు కదా, అతనే అనమాట క్వాలిటీ చెక్ చేసేది. జెండా పెట్టడానికి క్వాలిటీ చెక్ చేస్తాడు. మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి క్వాలిటీ చెకింగ్ చేసుకున్న తర్వాత జెండా పెట్టడం అయితే జరుగుతుంది. సో మీరు చూస్తున్నారైతే ఇప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో సో ముందుగా చెప్తాం వినండి. సోమవారం మార్కెట్ వచ్చేసి 14,200 జరిగింది. ఆ రోజు కొంత రైతు సంఘాల వాళ్ళు వచ్చి కొంచెం గొడవలు చేయడం వల్ల 14,200 చేశారు. అదేవిధంగా మంగళవారం చూసుకున్నట్లయితే 14,100 చేశారు. అదేవిధంగా బుధవారం చూసుకున్నట్లయితే 14,000 చేశారు. ఈరోజు ఏ విధంగా ఫ్రెండ్స్ లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా చాలామందికి షేర్ అవుతుంది. మీరు చూస్తున్నదైతే ప్రస్తుతం ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈరోజు ధర ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం ఖచ్చితంగా 7:30కి మనకు తెలిసిపోతుంది. 7:30కి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేసి పెడతారు. జెండా పాట పెట్టిన తర్వాత మనకు ఎంత రేటు పెట్టారు, అదేవిధంగా కొనుగోలు ఏ విధంగా అవుతున్నాయి, ప్రతి ఒక్కటి మనకు తెలుస్తాయి అన్నమాట.
సో అన్ని మార్కెట్లతో పోలుసుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లోనే తేజ అరైవల్స్ అనేవి ఎక్కువ వస్తాయి. అదేవిధంగా తేజాకే కొంచెం స్పీడ్ మార్కెట్ అనేది ఖమ్మం మిర్చి మార్కెట్లో నడుస్తుందండి. అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లోనే తేజాకి కొంచెం స్పీడ్ మార్కెట్. వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, కే సముద్రం కావచ్చు. అయితే మనకు గుంటూరులో జెండా పాట ఉండదు. గుంటూరులో సెలెక్టెడ్ లాట్కి మనకు ఇంత ప్రైస్ అని ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్లో ఖచ్చితంగా జెండా పాట అనేది చేస్తారు. అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్లో కూడా జెండా పాట చేయడం జరుగుతుంది. వంశీకృష్ణారెడ్డి గారు thanks అండి లైక్ చేసినందుకు. టుడే ఎరవల్స్ వచ్చేసి దాదాపు టుడే ఎరవల్స్ ఖచ్చితంగా 1,00,000 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. ఖచ్చితంగా 90,000 అయితే ఖచ్చితంగా దాటాయి ఎరవల్స్ అనేవి. ఎందుకంటే గురు శుక్రు 2 వారాలే 2 రోజులే మార్కెట్ ఉంది. Professional packers movers. Hi brother, లైవ్కి వచ్చినందుకు thanks అండి. సో మీరు చూస్తున్నది అయితే ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అండి. ఖమ్మం మిర్చి మార్కెట్కి తేజ అరైవల్స్ ఎక్కువగా వస్తాయి మనకు ఖమ్మం మిర్చి మార్కెట్కు. సో ఈ రోజు అయితే దాదాపు 1,00,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా 1,00,000 పడతారు. సో యాముల C high rate quintal. So today arrivals వచ్చేసి దాదాపు 1,00,000 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. నెంబర్ 5 అరైవల్స్ అనేవి చెప్పలేమండి. దాదాపు 1000 బస్తాల వరకు అయితే 1000 నుంచి 3000 బస్తాల వరకు అయితే రావచ్చు.